ప్రస్తుతం రామయ్య ayodhya నగరాన్ని అత్యంత అధునాతనంగా శోభాయమానంగా తీర్చిదిద్ది అభివృద్ధి బాట పట్టించేందుకు ప్రధాని మోడీ ప్రభుత్వం ఎన్నో డెవలప్మెంట్ ప్రాజెక్టులు చేపట్టింది. ఒకప్పటి అయోధ్యకు కొత్త హంగులు, రామయ్య మందిరానికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా, దర్శనానికి వచ్చే భక్తుల ప్రయాణానికి అనువుగా ఉండేలా రోడ్డు దగ్గర నుంచి రైల్వే లైన్ల వరకు ఎయిర్పోర్ట్ వంటి అధునాతన హంగులతో పర్యావరణ హితంగా అయోధ్యని ఎంతో సుందరంగా మార్చేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ayodhya రాజుగా పిలిచే భీమ్లేంద్ర మోహన్ ప్రతాప్ మిశ్రా ayodhya నగర పునరుద్ధరణ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ముఖ్యంగా అయోధ్యకు సీతామాత పెట్టిన శాపం గురించి ఆయన మాట్లాడారు. అసలు ఎవరి ప్రతాప్ మిశ్రా? ఆయన దశరథ మహారాజు వంశానికి చెందినవాడా? సీతామాత పెట్టిన శాపం ఏంటి? వీటన్నింటికి సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మోహన్ ప్రతాప్ మిశ్రా ayodhya రాజకుటుంబానికి వారసుడు. రామజన్మభూమి ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. ఇక్కడ ప్రజలు ayodhya రాజు, రాజా సాహెబ్ అని ఆయన్ని పిలుస్తుంటారు. పైగా భూ వివాదం కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు తర్వాత ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తున్న శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యుడు కూడా. రామజన్మభూమి ఉద్యమంలో ప్రతాప్ మిశ్రాకు మూడు దశాబ్దాల నాటి అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో అయోధ్యలో పోలీసులు జరిపిన కాల్పుల్లో కనీసం యాభై మంది కరసేవకులు మరణించారు. అప్పుడు ఆయన చాలా మంది కరసేవకులకు తన ప్యాలెస్లో ఆశ్రయం కల్పించారు. ప్రతాప్ మిశ్రా మాటల్లో సుప్రీంకోర్టు తీర్పు వెలువడినప్పటి నుండి అయోధ్యలో కొత్త సందడి నెలకొంది. ఒకప్పుడు ఆలయానికి నడిచి వెళ్ళడానికి అనువుగా స్థలం కూడా లేదు. అలాగే బస చేసేందుకు సరైన హోటల్ కూడా లేదు. ఇప్పుడు చూస్తే ayodhya స్మార్ట్ సిటీగా డెవలప్ అవుతుంది. ఫైవ్ స్టార్ హోటళ్లు ప్రారంభించేందుకు ఏకంగా వందకు పైగా దరఖాస్తులు వచ్చాయని ఆనందంగా చెప్పారు. మరో ఐదేళ్లలో ప్రజలు కేవలం రామయ్య దర్శనం కోసమే కాదు, ayodhya నగరాన్ని వీక్షించేందుకు కూడా వస్తారని నమ్మకంగా చెప్పారు. జనవరి ఇరవై రెండున జరిగే భవ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికల్లా అయోధ్యలో భారీ పునరుద్ధరణ జరుగుతుంది. ఇప్పటికే కొత్త విమానాశ్రయం ఏర్పాట్లు జరుగుతున్నాయి. రైల్వే స్టేషన్లకు అత్యాధునిక సౌకర్యాలతో కొత్త రూపాన్ని ఇస్తున్నారు. అందువల్ల ఈ నగరాన్ని కోట్లాది మంది యాత్రికులు వచ్చేలా ఎన్నో సౌకర్యాలతో, సదుపాయాలతో అయోధ్యలో అభివృద్ధి కొత్త పుంతలు తొక్కుతుంది. అయితే ఇదే టైంలో ఓ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు ఆయన. రామాయణంలో ఓ సన్నివేశాన్ని వివరిస్తూ సీతామాత గురించి ఓ చాకలివాడు చేసిన అనుచిత వ్యాఖ్యల కారణంగా రాముడు ఆమెను నగరం నుంచి బహిష్కరించిన ఘట్టం గురించి మాట్లాడారు. ఆమెను లక్ష్మణుడితో పంపించి అడవిలో వదిలేయమని చెప్తాడు. అయితే దీంతో సీతామాత పట్టరాని దుఃఖంతో ఈ అయోధ్యను శపించిందని, అందువల్లే ayodhya ఇలా అభివృద్ధికి నోచుకోకుండా పోయిందని ఇక్కడ ప్రజలంతా గట్టిగా నమ్ముతారట. ఇప్పుడు ayodhya సర్వతోముఖాభివృద్ధి చూస్తే బహుశా సీతమ్మ తన శాపం ఉపసంహరించుకుందేమో, ఇన్నాళ్లకు ఆ తల్లి మనసు శాంతించిందేమో అంటూ చెప్పుకొచ్చారు. నా జీవితంలో ఇదంతా చూస్తాననుకోలేదు, బహుశా నా అదృష్టమో రామ మందిరాన్ని చూసే భాగ్యం నాకు దక్కింది అని ayodhya కింగ్ ప్రతాప్ మిశ్రా భావోద్వేగం వ్యక్తం చేశారు.